హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మన చిన్ని ముచ్చట్లకు స్వాగతం. బతుకమ్మ పండగ సందర్భంగా నేను ఇంకా తక్కిన ఐదుగురు ఫ్రెండ్స్తో కలిసి తంగేడు పూల కోసం వెళ్ళామండి. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా తంగేడు వనం అన్నమాట. బతుకమ్మకు ఒకరోజు ముందుగానే వెళ్ళాము, కానీ అప్పటికే చాలామంది తంగేడు తెంపేసుకున్నారు. మాకు చాలా తక్కువగానే దొరికింది. మేము వెళ్ళింది మా కాలనీకి దగ్గరలోని ఐలాపూర్ తండా అనే ప్లేస్కి అనమాట. అక్కడ ఒక విలేజ్ అది. వచ్చే దారిలోనే గునుగు పూల తోట కూడా కనిపించిందండి. సో అవి కూడా కోసుకున్నాం అనమాట. బతుకమ్మ చేసే విధానంలో తంగేడుకి గునుగుకి ప్రత్యేక స్థానం ఉంటుంది కదా. అందరం తలా ఒక మూల వెళ్ళి కోసేసుకున్నాం అనమాట. నెక్స్ట్ బంతిపూల తోట దగ్గరలోని మల్లంపేట అనే విలేజ్లో ఉంటే అక్కడికి వెళ్ళాము. ఫ్రెష్గా దొరుకుతాయి కదా బంతిపూలు. సో కేజీ 80 రూపీస్కి ఇచ్చాడు. బయట 120 150 దాకా ఉండే. బాగా ఎండలో వెళ్ళడం వల్ల మొత్తం అలసిపోయాం. ఇక్కడ కేజీ కేజీ వెయిట్ చేసి ఇస్తున్నాడు అనమాట, తూకం వేసి ఇస్తున్నాడు. సో వీళ్ళందరితో కలిసి వెళ్ళాను నేను. మాతో పాటు ఈ బుడ్డమ్మ కూడా వచ్చిందనమాట మాకు హెల్ప్ చేయడానికి. బతుకమ్మ కోసం నేను తెచ్చుకున్న ఫ్లవర్స్ అండి, జిల్లేడు ఇంకా సీతమ్మవారి జడబంతి కూడా ఉన్నాయి. బతుకమ్మ చేసే ముందు నేను బాదమాకులు తెచ్చాను. అవన్నీ అలా పేర్చుకొని పసుపు కుంకుమ అక్షింతలు వేసి నమస్కారం చేసుకొని స్టార్ట్ చేయాలన్నమాట. చాలామంది గుమ్మడాకులు వేస్తారు, సొర ఆకులు వేస్తారు, బీర ఆకులు వేస్తారు. పెద్ద పెద్ద ఆకులు వేస్తే బతుకమ్మ కదలకుండా ఉంటుంది. నేను ఈ బతుకమ్మ చేసే విధానంలో ఈ స్పైడర్ ప్లాంట్ ఆకుల్ని వెరైటీగా ఉంటుంది కదా అని యూజ్ చేస్తున్నానండి. సో మా బూస్ట్ గాడు నేను ఎక్కడ ఉంటే అక్కడే ఉంటాడు, నాకు తోడుగా అనమాట. ఈసారి నేను మొదటగా జిల్లేడు పెట్టి బతుకమ్మ స్టార్ట్ చేశాను. తంగేడు ఎక్కువ దొరకలేదు, అందుకనే రెండో వరుసగా తంగేడు పెడదామని అనుకుంటున్నాను అనమాట. బతుకమ్మ పేర్చడంలో నేను మరీ అంత ఎక్స్పర్ట్ నేం కాదండి, ఏదో అలా ట్రై చేస్తుంటానన్నమాట. కొంతమంది చాలా అద్భుతంగా చేస్తారు పల్లెటూర్లలో, అలా టకా టకా పేర్చేస్తారనమాట బతుకమ్మని, వెరైటీ వెరైటీగా చేస్తుంటారు. పల్లెటూర్లలో పూలు కొనే పని ఉండదండి, అన్ని ఫ్లవర్స్ దొరుకుతాయి చక్కగా. పొద్దుటే కానీ ముందు రోజు కానీ జెంట్స్ అందరూ వెళ్ళి బస్తాలతో అలా కోసుకొని వచ్చేస్తారనమాట. ఇంకా చెరువుల్లో లిల్లీ ఫ్లవర్స్, వాటర్ లిల్లీస్ ఉంటాయి కదా, అవి కూడా తీసుకొస్తుంటారు. హైదరాబాద్లో అయితే అన్నీ కొనాల్సిందే కదా. festval సీజన్లో అయితే పూల రేట్లు ఆకాశాన్ని అంటుతాయి అన్నమాట. బతుకమ్మను పేర్చే కంటే ముందే ఆకుల కింద తాడు పెట్టానండి. బతుకమ్మ పెద్దగా పేర్చిన తర్వాత కదలకుండా ఉంటుందని. పెద్ద బతుకమ్మ కంప్లీట్ అయ్యాక చిన్న బతుకమ్మని స్టార్ట్ చేస్తానన్నమాట నేను.
మొదటి రోజు చేసే బతుకమ్మను ఎంగిలి పూల బతుకమ్మ అని కొలుస్తారనమాట. ఇప్పుడు గుమ్మడి పువ్వును గౌరమ్మగా పెడతామన్నమాట. సద్దుల బతుకమ్మ అంటే 9వ రోజు చేసే బతుకమ్మను పసుపు గౌరమ్మగా పెడతాం. అంటే పసుపుతో గౌరమ్మను చేస్తాం కదా, అలా పెడతామన్నమాట. పల్లెటూర్లలో అయితే పెద్ద పెద్ద బతుకమ్మలు చేసి అది మొయ్యలేక ట్రాక్టర్ మీద తీసుకొస్తూ ఉంటారనమాట. సో మా బతుకమ్మలు రెడీ అయిపోయాయండి. ఇప్పుడు మీరు చూస్తే గుమ్మడి పువ్వు గౌరమ్మను పెడతాం. మధ్యలో చూడండి సేమ్ గౌరమ్మలాగే ఉంటుంది. చిన్న బతుకమ్మ కూడా రెడీ అయిపోయింది మాది. బతుకమ్మని ఒక్కటే చేయరండి, కాబట్టి ఈ తోడు బతుకమ్మని చేస్తారనమాట. గుమ్మడి పువ్వు గౌరమ్మకు పసుపు కుంకుమ అక్షింతలు వేసి ఇలా పూజించిన తర్వాత బయటికి తీసుకువెళ్ళాలి. నేను ఎప్పుడు కూడా మా ఇంటి ముందు వాకిట్లో ముగ్గు వేసి బతుకమ్మలు అక్కడ పెట్టేసి 3 సాంగ్స్కి ఆటలాడిన తర్వాతే గద్దె దగ్గరికి తీసుకెళ్తానండి. మా ఇంటి ముందే పెద్ద ఖాళీ ప్లేస్ ఉండడం వల్ల బతుకమ్మలన్నీ అక్కడే ఆడతారనమాట ప్రతి ఇయర్ కూడా. ఈసారి కాలనీ వాళ్ళు అరేంజ్మెంట్స్ చాలా బాగా చేశారండి. ఎప్పుడు బాగానే చేస్తారు కానీ ఈసారి ఫుల్ ప్రిపేర్డ్గా ప్రిపేర్ అయ్యి చేశారనమాట. సో లేడీస్కి ఏ ఇబ్బంది రాకూడదని వాటర్ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా బాగా చేశారు. మా చిన్న పాప ఢిల్లీ నుంచి అప్పుడే వచ్చిందండి. సో బాగా అలసిపోయింది. నేను రాలేను మమ్మీ అని చెప్పింది, కానీ కాస్త తినిపించి ప్లీజ్ చిన్న బతుకమ్మ తీసుకువెళ్ళే వరకైనా రావే అంటే ఏదో అలా అలా రెడీ అయ్యి పాపం నాతో వచ్చిందనమాట. నేను కూడా ఫీవర్ వల్ల లెగ్ పెయిన్స్ అవి వస్తున్నాయి కదా, పెద్దగా ఆడొద్దు, 1 రౌండ్ తిరిగితే సరిపోద్ది అనుకున్నాను. కానీ ఆ సాంగ్స్కి ఎక్కడ ఆగుతామండి, ఆడేశాను బతుకమ్మని. నేను వెళ్ళే కంటే ముందుగానే చాలామంది కాలనీ వాళ్ళు అప్పటికే వచ్చేసి ఆడేసుకుంటున్నారండి. నేనే కొంచెం లేట్ అయ్యాను. ఎవ్రీ ఇయర్ నేనే ముందు వెళ్తానన్నమాట. ఈసారి కావాలనే కొంచెం లేటుగానే వెళ్ళాను.
కాలనీ మొత్తం ఒకే దగ్గరుండి కన్నుల పండగగా అనిపిస్తుంది ఇవాళ నాకు. చిన్న పెద్ద తేడా లేకుండా పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు అందరూ కలిసి ఇలా ఎంజాయ్ చేస్తూ ఒకరోజు ఆడుకోవడం అనేది మామూలు విషయం కాదండి. అలాంటిది 9 రోజులు అన్నమాట. 9 నవరాత్రుల రోజులు ఆడుకోవడం అంటే మామూలు విశేషం కాదు ఇది. బతుకమ్మ 9 రోజులు చేస్తారు కదా, 9 రకాల వంటకాలు ఉంటాయి. 9 రోజులు కూడా ఒక్కొక్క ఫ్లవరు ప్రత్యేకించి ఉంటుందండి. కొంతమంది అలా పాటించే వాళ్ళు ఇప్పటికీ పాటిస్తూనే ఉన్నారు ఆ ఆచారాన్ని. kolatam మాస్టర్ని పిలిపించారండి. సో ఆయన ఎలా చెప్తే మేము అలా కోలలు వేస్తున్నాం అనమాట. అందరికీ కోలలు రావు కదండి, kolatam అనేది రాదు కదా. సో ఆ మాస్టర్ ఎలా చెప్తే మేము అలా dance వేస్తూ ఉన్నాం. అప్పుడే ఈక్వల్గా అనిపిస్తుంది అనమాట. నేను చాలా వీడియోస్ వరకు బతుకమ్మ వీడియోస్ ఎడిట్ చేయకుండా అలాగే పెట్టేశానండి. మా కాలనీ వాళ్ళు కూడా చూసి హ్యాపీ ఫీల్ అవుతారు కదా అనేసి ఎంతో కష్టపడి డ్యాన్స్లు వేస్తూ ఉన్నారు. అందుకని ఎడిట్ చేయాలనిపించలేదన్నమాట. ఎలా ఉన్న వీడియోని అలాగే ఇక్కడ పోస్ట్ చేసేస్తున్నాను. వీళ్ళందరూ దాదాపుగా అందరూ నాకు తెలిసిన వాళ్ళేనండి. అందరూ కూడా నాతో చాలా బాగా మాట్లాడతారు. చాలా మంది వరకు నా ఫ్రెండ్స్ ఉన్నారనమాట. సో నీ వీడియో తీస్తుంటే ఒక్కొక్కరు అలా షాక్ అయ్యి అలా ఉండిపోయారు, రేపు యూట్యూబ్లో పెడుతుంది కదా అనేసి. తప్పు చేస్తే దొరికిపోతారు కదా కోలాటంలో, సో అందుకని ఆలోచిస్తూ ఆడుతున్నారనమాట. ఎంతసేపు బతుకమ్మ ఆడినా కూడా అలసిపోయినా కూడా ఇంకా ఏదన్నా సాంగ్ పెడితే బాగుండు, ఇంకొక సాంగ్ పెడితే బాగుండు అని ఎనర్జీగా చేస్తూనే ఉన్నారు అందరూ. అసలు ఏం వేస్తున్నారండి ఒక్కొక్కళ్ళు, మామూలు స్టెప్పులు వేయట్లేదన్నమాట. చాలా ఎనర్జెటిక్గా వేస్తున్నారు. మన పూల ప్రత్యేకతను తెలిపే పూలను దుర్గమ్మగా గౌరమ్మగా పూజించే ఏకైక పండుగండి బతుకమ్మ, Telangana festival. తెలంగాణలో ఆడబిడ్డలు ఏ పండుగకు వచ్చినా రాకపోయినా బతుకమ్మకు మాత్రం కంపల్సరీ పుట్టిళ్ళకి వెళ్తారనమాట. 9 రోజులు కూడా ఆడతారు. పండగ అయిపోయిన తర్వాతే అత్తవారిళ్ళకి వెళ్తారనమాట. తెలంగాణలో మెయిన్ festval బతుకమ్మ, దసరా అన్నమాట.
ఈ క్రాకర్స్ వెలుగుల మధ్యలో బతుకమ్మ పండగంతా ఇంకా ఆహ్లాదంగా మారిపోయిందనమాట. బతుకమ్మ ఆటలన్నీ ఆడిన తర్వాత బతుకమ్మకు దీపం అలంకరించి ఒక్కేసి పువ్వేసి ఆడి ఆ తర్వాతే చెరువులో వదులుతారండి. చాలా ప్రాంతాల్లో ఒక చోట అంటే ఒక చెట్టు దగ్గర గుడి దగ్గర 9 రోజులు పెట్టి 9వ రోజు చెరువులో నిమజ్జనం చేస్తారనమాట. ఒక పెద్ద ఖాళీ ప్లేస్లో తులసిని నాటి ఒక గద్దెలా ఏర్పరుచుకొని ఊరంతా కూడా అక్కడే వచ్చి ఆటలు ఆడతారనమాట. మేము ఈ చిన్న పూల కుండీలో తులసమ్మని నాటుకొని ఇలా ఆట ఆడుకున్నామండి. మా చిన్న పాప ఆల్రెడీ అప్పటికే వెళ్ళి పడుకుందనమాట. సో ఇంకేం చేస్తాను, నేను ఒక్కదాన్నే ఇలా పూజ చేస్తున్నాను తులసికి. మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా, ఒక్కేసి పువ్వేసి చందమామ సాంగ్, అది పాడుకుంటూ మేము తులసిని పూజిస్తున్నాం పూలతో. మా వారు ఇంకా మా ఫ్రెండ్ ప్రమీల వాళ్ళ పాప మన్విత అండి, ఇద్దరూ కలిసి బతుకమ్మలు పట్టుకున్నారు. నేనేమో ప్రసాదం పసుపు కుంకుమలు పట్టుకున్నాను అనమాట. అందరం కలిసి చెరువు వైపు దారితీసాము. ఎటువంటి ఈవెంట్స్ అయినా మా కాలనీ జెంట్స్ సక్సెస్ఫుల్ చేస్తుంటారు. సో అంతా సపోర్ట్ చేస్తుంటారనమాట. దాదాపుగా 1 అవర్ ముందు నుంచి కూడా మేము ఇచ్చే బతుకమ్మల్ని తీసుకుంటూ ఇలా చెరువులో వదులుతూ ఉన్నారండి. సో thank you అండి అందరికీ. మా బతుకమ్మలు చూడండి ఎంత ముద్దు ముద్దుగా వెళ్తున్నాయో. చెరువంతా కూడా బతుకమ్మలతో కలకల్లాడిపోతూ ఉంది కదా. సరే మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామా మన చిన్ని ముచ్చట్లలో. బాయ్ అండి.